మీ అందరికీ రెండు విషయాలు ఇక్కడి నుంచి చెప్పాలి. ఇక్కడి నుంచి శ్వాసని గమనించటం వల్ల ధ్యాస దాకా వెళ్తాము. ధ్యాస దాకా వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే, ధ్యాసను చూసిన తర్వాత మన స్వరూపం మనకి అనుభవంలోకి వచ్చిన తర్వాత అక్కడ ధ్యానానికి ఆరంభం అప్పుడైతుంది. ఇది ధ్యాన ప్రయత్నం మాత్రమే. ధ్యానం ధ్యాస దాకా వెళ్ళినప్పుడు జరుగుతుంది. అయితే ధ్యానం దాకా వెళ్ళటం ఎలా సాధ్యమవుతుందండి అని ఒక ప్రశ్న మనకుంది. ఒక విషయం ఏమిటంటే, ఇప్పుడు మీరందరూ ఉన్నారు, నా మాట వింటున్నారు, మీరు పరిసరాల స్పృహ మీకుంది. ఎక్కడో చిన్నగా ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరో కదులుతున్నారు, ఏదో చల్లగా ఉంది, ఇవన్నీ మనకి ఎరుకలో ఉన్నాయి కాదండి? ఇవన్నీ మనకి ఎరుకలో ఉన్నాయా లేవా? పక్క వాళ్ళు కదిలితే తెలుస్తుంది, ఎవరో మాట్లాడితే తెలుస్తుంది, ఎవరు ఏదైనా చేస్తుంటే తెలుస్తూనే ఉంది. ఎందుకంటే శరీర స్పృహ ఉన్నప్పుడు శరీర స్పృహతో పాటు పరిసర స్పృహ కూడా ఉంటుంది. పరిసర స్పృహ ఎప్పుడైతే ఉందో, పరిసర స్పృహ ఉన్నప్పుడు ధ్యాస పరిసర స్పృహ మీద ఉంది, కానీ ధ్యాస మీద ధ్యాస అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస ఎందుకు ఉంది అంటే పరిసర స్పృహ ఉండబట్టి ఉంది కదండి. ఇప్పుడు మనందరం గాలి పీలుస్తున్నాం, పీల్చట్లేదా చెప్పండి? ఇంతమంది ఇప్పుడు నేను మొదలుపెట్టి సుమారుగా ఒక 20 నిమిషాలు అవుతుంది. 20 నిమిషాల్లో మనందరం గాలి పీల్చామా పీల్చలేదా? పీల్చాం కదా. ఎంతమందికి ఎరుకుందండి నేను గాలి పీలుస్తున్నానని? ఎవరికి లేదు. గాలి పీలుస్తున్నామన్న అనుకున్నారు అనుకోండి మీరు, నా మాట మీకు వినపడదు. ఒకవేళ నా మాట మీరు వింటున్నారనుకోండి, శ్వాసక్రియ జరుగుతుంటుంది కానీ దాని మీద ధ్యాస ఉండదు. ధ్యాస నా మీద ఉంటుంది, చెప్పేవాడి మీద ఉంటుంది, పరిసరాల మీద ఉంటుంది. కాలు తిమ్మిరి పడుతుంటుంది, కాలు నొప్పిగా అనిపిస్తుంటుంది, కుర్చీ గట్టిగా అనిపిస్తుంటుంది, స్పృహ ఉంటుంది ఈ ధ్యాసలో. అర్థమవుతుందండి? కష్టంగా ఉందా ధ్యాస? ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక ప్రశ్న మీ అందరికీ వేస్తాను నేను. ఏంటంటే, ఇప్పుడు మనందరికీ పరిసర స్పృహ ఉందా లేదా? ఇప్పుడు ఎవరో చప్పట్లు కొట్టారు, మీకు తెలిసిందా తెలియలేదా? అందరికీ తెలిసింది కదా, బాగుంది. ఇంతలోనే ఒక చిన్న కునుకు పట్టింది, చిన్న కునుకు పట్టింది, నిద్ర వచ్చింది. పక్కన చప్పట్లు కొట్టినట్టు, మనం శ్వాస పీలుస్తున్నట్టు ఈ పరిసరాల యొక్క స్పృహ ఉంటుందా? పరిసరాల స్పృహ ఉంటుందా మనకి?
ఉండదు. ఎందుకని? ఎప్పుడైతే శరీర ధ్యాస పోయిందో, శరీరం మీద మనకి ధ్యాస అంటే శరీర సంబంధం పోయిందో, ఇప్పుడు మనసు ఉంది లోపల, శరీర సంబంధం పోగానే పరిసరాల సంబంధం పోతుంది, పరిసరాల ఎరుక కూడా పోతుంది, శరీర స్పృహ కూడా పోతుంది. పోయినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడే చాలా తేడా ఉంది. ఇది మొదటి మెట్టు. శరీర స్పృహ పోయిన తర్వాత పరిసర స్పృహ పోతుంది. మీరు నిద్రపోయిన తర్వాత ఇది Kadthal, ఇది తిరుపతి, ఇది కడప అనే ఉండదు మనకి. నిద్ర పట్టేంతవరకే మనం ఎక్కడున్నామో పరిసర స్పృహ, మన స్పృహ. నిద్ర పట్టిన తర్వాత ఏ స్పృహ, ధ్యానం లేదు, ఏం లేదు. ధ్యానం చేద్దామని కూర్చుంటాం, నిద్రపోతాం, లేచాక మళ్ళీ ధ్యానం చేస్తాం. శరీర స్పృహ ఉంటే ధ్యానం ఉంది, శరీర స్పృహ లేకపోతే ధ్యానం లేదు. పరిసర స్పృహ కూడా, శరీర స్పృహ ఉంటే పరిసర స్పృహ ఉంది. నిద్ర పట్టితే ఒక్క క్షణం శరీర స్పృహ, పరిసర స్పృహ పోతుంది. ఇప్పుడు దీన్నే మనం శ్రద్ధగా శ్వాసని జాగ్రత్తగా గమనిస్తే మొదటి మెట్టులో ఏమవుతుంది అంటే ఫస్ట్ ఫస్ట్ పరిసర స్పృహ పోతుంది. పరిసరాల్లో ఏం జరుగుతున్నాయో వినపడదు. అది ధ్యానము ప్రయత్నము చిన్నగా వస్తుంది. మనందరికీ తెలుసు, సంసిద్ధత అంటాం మనం. అందుకని.